అమ్మ, ఇమేజ్ పైన ఏమీ టచ్ చేయడానికి లేదు.
ఇప్పుడు వీళ్ళు ముగ్గురు కనిపిస్తున్నారు కదండి, ప్రెసెంట్ రాజులు వాళ్ళండి వీళ్ళ ముగ్గురు.
చూడండి,
ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న వాళ్ళు ఇతను పెద్దనండి, అతను సుజీకృష్ణ రంగారావు గారిని లాస్ట్ టైం టీడీపీ గవర్నమెంట్ లో మైనింగ్ మినిస్టర్ గా చేశారు.
ఈయన
తర్వాత రెండో అతను రామనారాయణ గారిని చెన్నైలో ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ బిజినెస్ మొత్తం అన్నారు, కంప్లీట్ గా చెన్నై అతను నేటివ్ ప్లేస్. అతను బేబీ నాయన గారు.
ఆయన నిన్న పర్మిషన్ ఇచ్చారు.
లోకల్ గా పాలిటిక్స్ అన్ని మొత్తం అతనే చూసుకుంటారు. ఇప్పుడు ముగ్గురు కూడా ఉంటున్నారు, స్టే చేస్తున్నారు. వీళ్ళ నాన్నగారు ఆ పెద్ద ఫోటోలో ఉన్న చిన్నబాబు అండి. వీళ్ళ నాన్నగారు అతను ఎంపీగా చేశారు. వీళ్ళ యొక్క తాతగారు ఆ పెద్ద ఫోటోలో ఉన్న అతను అతను మొత్తం తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ మొత్తం నాలుగు స్టేట్లు కలిసి ఉండేటప్పుడు ఉమ్మడి మద్రాసు అనేవారు. అతనుకి ఆ టైంలో మేబీ నైన్టీన్ థర్టీ ఆ టైంలో సీఎం గా చేశారండి. ఫోర్ ప్లస్ వన్ అంటే ఫైవ్ ఇయర్స్ చేశారు, టూ టైమ్స్. యుద్ధం తర్వాత యుద్ధంలో అందరూ చనిపోతే అతను చిన్న బాబుగా అప్పుడు మిగిలిపోతాడు. అతను పిఠాపురం ఆ ఏరియాకి తీసుకెళ్లి అక్కడ సేవ్ చేయబడ్డారు. అతనే మళ్ళీ పెద్ద అయిన తర్వాత బొబ్బిలి తీసుకొచ్చారు. అతను ఫస్ట్ రాజు గారు, అంటే యుద్ధం తర్వాత ఫస్ట్ రాజు గారు.